సారా సత్య సాయిని తలవరే మనసారా. సాయి సేవలో శాంతి సుఖము, సాయి భజనలే బ్రహ్మానందం, సాయి భజనలే బ్రహ్మానందం. సాయి సాయని నోరారా, సాయిని తలవరే మనసారా, సత్య సాయిని తలవరే మనసారా. రేపో మాపని గడుపుట ఏలా, రేపటి దినము మనదో కాదు, రేపటి దినము మనదో కాదు. సాయి సాయని నోరారా, సాయిని తలవరే మనసారా, సత్య సాయిని తలవరే మనసారా. సాయి సాయని నోరారా, సాయిని తలవరే మనసారా, సత్య సాయిని తల. ధ్యాన మహిళ, నా పేరు మాధవి. మేము కొత్తపేట హైదరాబాద్లో ఉంటాం. మా ఇంటి దగ్గర ప్రొవిజన్ షాప్కి వెళ్తే ఆమె జ్ఞానాంధ్రప్రదేశ్ పుస్తకము ఇచ్చి జ్ఞానం గురించి చెప్పింది. జ్ఞానం చేస్తే ఆరోగ్యము ఆనందము వస్తాయని చెప్పింది. నాకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయి, కానీ వాటికంటే ఈ ధ్యానము ఏమిటో తెలుసుకోవాలి అని 11 రోజులు చేద్దాం అని మొదలుపెట్టాను. చాలా ఆనందంగా ప్రశాంతంగా అనిపించింది. మా ఇంటి దగ్గర అష్టలక్ష్మి గుడిలో 41 రోజులు ధ్యానం క్లాసులు పెట్టాం. రోజు ధ్యానం క్లాసులకు విని నాకు చాలా ఆనందం వేసి నేను కూడా ధ్యానం ప్రచారం చేయాలి అని నిర్ణయించుకున్నాను. హైదరాబాద్ సిటీ అంతా తిరిగి శాకాహార ర్యాలీలు చేశాను. మా ఇల్లు కట్టేటప్పుడు చుట్టుపక్కల వారిని పిలిచి ధ్యానం క్లాసులు పెట్టేదాన్ని. అందరూ వచ్చి ధ్యానం చేసేవారు. నేను కట్టబోయే ఇల్లు నాకు మరీ విశ్వాసానికి కూడా ఉపయోగపడాలి అని అనుకుని ధ్యానం చేసేదాన్ని. మా ఇంట్లో నా సెంటర్ పిరమిడ్ కట్టాలి అనుకునేదాన్ని. ఒకరోజు పని జరుగుతుంది, చాలా చెత్తగా ఉంది, కానీ గురువు గారు అద్భుతంగా ఉందన్నారు. ఆ సమయంలో ధ్యాన్ జగత్ ఆఫీసులో ఖాళీ చేయమన్నారు. మీ ఇల్లు ఇస్తారా మేడం అని అడిగారు. నేను సంతోషంతో ఒప్పుకున్నాను. 2015 నుంచి మా మొదటి అంతస్తులో ధ్యాన్ జగత్ ఆఫీస్ ఏర్పాటైంది. గురువు గారు నెలలో 10-20 రోజులు ఉండేవారు. ఆయనతో పాటు సీనియర్ మాస్టర్లు కూడా లభించింది. నేను చాలా నిదానంగా భయంగా వంట చేసేదాన్ని. పత్రిజీ గారు నా దగ్గర ఉండి ఇవి వెయ్య అని అవి వెయ్య అని చెప్పి పత్రి గారు కూడా వంట చేసేవారు. అలా నేను ఇప్పుడు ఎంతమందికైనా సులువుగా వంట చేయగలుగుతున్నాను. రోజు జ్ఞాన ప్రచారానికి ఇంట్లో పని చేసుకొని బయటికి వెళ్ళగలుగుతున్నాను.